హాయ్ అండి, welcome back to smart Suni vlogs. ఏంటి ఈరోజు వంటతో కాదు, పిల్లలతో కాదు, ప్యాకింగ్తో వచ్చింది అనుకుంటున్నారా? అయితే వీడియోలోకి అయితే వెళ్ళాల్సిందేనండి. నేను వరలక్ష్మీ వ్రతం కోసం తెప్పించుకున్న పూజ సామాన్లు అయితే ఈరోజు మీకు చూపిస్తున్నానండి. నేను ఇప్పుడే ఓపెన్ చేస్తున్నాను అనమాట. ఓపెన్ చేసేటప్పుడు మీకు కూడా చూపిద్దామని తెప్పించాను.
వరలక్ష్మీ వ్రతం చేసుకుంటాం కదండి అందరం, వాటికి కావాల్సిన ఐటమ్స్ కొన్ని లేవండి నా దగ్గర అయితే. మీకు కూడా యూస్ అవుతాయని వాటిని ఆర్డర్ పెట్టినప్పుడు ఇంటికి వచ్చిన తర్వాత మీకైతే వీడియో చేస్తున్నానండి. ఇవి వచ్చేసి కుందులు అనమాట. మనం కుందుల్లో ఒత్తులు వేసుకుంటాం కదండి, అవి పక్కకు పెట్టంలోనే అవి పా వెలకపోవటం ఏదో జరుగుతుంది కదా, అందుకే వీటిని అయితే తీసుకున్నాను అనమాట. కుందులు మధ్యలో పెట్టేసి ఒత్తి అయితే వేసుకోవచ్చని. చాలా బాగున్నాయండి. నేను సిక్స్ పీసెస్ అయితే ఆర్డర్ పెట్టాను అనమాట. సిక్స్ పీసెస్ వచ్చాయి. గోల్డ్ కలర్ ఫినిషింగ్ ఇచ్చారండి, చాలా బాగున్నాయి. వీటి లింక్ అయితే నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. క్వాలిటీ వైజ్ కూడా చాలా బాగున్నాయండి. ఇంకొకటి వచ్చేసి నేను మొత్తం త్రీ ఐటమ్స్ ఆర్డర్ పెట్టాను అనమాట. ఇంకొకటి వచ్చేసి అమ్మవారి పీట అండి. ఆల్రెడీ పెద్ద పీటలు ఉంటాయి కదా మన దగ్గర, ఇంకొక చిన్న తీసుకున్నాను. అమ్మవారి ఫోటోకైనా లేదా కలశం పెట్టుకోవడానికైనా యూజ్ అవుతుందని నేను చెక్క పీటని ఆర్డర్ పెట్టానండి. కానీ పాలిష్ బండలు అంటాం కదా, వాటితో పీట భలే ఉందండి అసలు చూడగానే. అసలు ఇంకా మీకు ఫో వీడియోలో అయితే క్లారిటీ అయితే కనిపించట్లేదు. ఒక్కసారి దీని లింక్ ఇస్తాను, ఒక్కసారి ఓపెన్ చేయండి. చాలా బాగా ఫినిషింగ్ ఇచ్చారండి. దాని మీద పెయింటింగ్ వేసేసి ఇలా స్టోన్స్ అతికిచ్చారనమాట. చాలా బాగుంది దగ్గర నుంచి చూస్తే, ఇంక అందుకే ఉంచేసుకున్నాను అనమాట. చెక్కది కాకపోయినా ఇలా దీని మీద కలశం కానీ లేదా అమ్మవారి ఫోటో కానీ పెట్టేసుకోవచ్చండి. ఇది ఒకటైతే నేను తీసుకున్నాను అనమాట. దీని లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. అన్ని ఫోటోలు నేను స్క్రీన్ మీద స్క్రోల్ చేస్తానండి, చూసుకోండి. ఇంకొకటి వచ్చేసి అయితే స్టాండ్స్ అనమాట. ఇవి వచ్చేసి గోల్డ్ కోటింగ్ ఇచ్చారండి. వీటికి కూడా ఐరన్ అనుకుంటా, నాకు సరిగ్గా తెలియదు. ఇలా అనమాట. చాలా ఫోర్ పీసెస్ అయితే వచ్చాయండి, చాలా బాగున్నాయండి. ఇదొకటి. ఇవి దేనికి తీసుకున్నానంటే పసుపు కుంకుమ అమ్మవారికి నిండుగా పెడతాం కదండి, కింద పెడితే కనిపించటం ఉండ కనిపించదు కదా. ఇలా అమ్మవారి ఫోటో పక్కన అటు ఒకటి ఇటు ఒకటి పెట్టేసుకొని రెండు సైడ్ల అమ్మ పసుపు కుంకుమ రెండు స్టాండ్స్లో రెండు స్టాండ్స్ ఇంకో దేనికైనా యూజ్ అవుతాయి అనమాట. చాలా బాగున్నాయండి, చాలా బాగా అనిపించింది ఈ స్టాండ్స్ అయితే. నేను యూజ్ అవ్వవేమో అనుకున్నాను, అసలు బాగోవేమో, వచ్చిన తర్వాత రిటర్న్ పెట్టాల్సి వచ్చిద్దేమో అనుకున్నానండి. కానీ చాలా బాగున్నాయి ఫోర్ పీసెస్. వీటి లింక్ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో వస్తాను, ఒకసారి అయితే చెక్ చేసేసుకోండి. నేను ఎలా యూజ్ అవుతాయి కూడా నేను చూపిస్తాను, ఒకసారి అయితే చూసుకోండి. అమ్మవారి ఫోటో పెట్టి కూడా నేను చూపిస్తానండి, ఒకసారి అయితే చూసేసుకోండి. క్వాలిటీ వైజ్ అయితే చాలా బాగుంది అండి. ఫస్ట్ ఇవ్వచ్చు అనమాట. ఇలా అమ్మవారు
ఇలా స్టాండ్ మిగిలిపోతే అమ్మవారి ఫోటో అయినా పెట్టుకోవచ్చండి. Thank you for watching. Please like and subscribe my YouTube channel smart Suni vlogs.